హాయ్ అండి అందరికీ, మ్యాస్ మలోలో మంచి ట్రెండింగ్ శారీ అయితే తీసుకొచ్చా. అది కూడా ఇదిగోండి, మంచి మ్యాస్ మలోలో ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్ అండి. శారీ మాత్రం ఉంది, ఫ్యాబ్రిక్ మీకు మ్యాస్ మలో గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇందులో స్పెషల్ ఏంటంటే ఇందులో స్పెషల్ ఏంటంటే చూడండి, గ్యాప్ బార్డర్లో గోల్డ్ జరీతో బుటీ అయితే వచ్చేసింది. శారీ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కలర్స్ అయితే వచ్చినాయండి. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీకు రన్నింగ్ అయితే కింద బార్డర్ చూడండి, సేమ్ టు సేమ్ హ్యాండ్స్ దగ్గర బార్డర్ అయితే వచ్చేస్తుంది. శారీ ఓవరాల్గా ఒకసారి చూద్దాం. కలర్ కాంబినేషన్ అండి, ఫోర్ ఫిఫ్టీ మాత్రమే, కేవలం నాలుగు వందల యాభై రూపాయల్లో ఎంత మంచి క్వాలిటీ వచ్చిందండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ క్వాలిటీ. చూసారా శారీ మొత్తం ఓవరాల్గా ఎంత బాగుంటుందో. ప్రతి క్వాలిటీ అండి, నాలుగు వందల యాభై రూపాయలు ఈ శారీ వస్తుంది చెప్పండి. జస్ట్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీలో నాలుగు వందల యాభై. మీకు కలర్స్ అయితే చూపిస్తా. శారీస్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి, మంచి ప్రీమియం క్వాలిటీ వస్తున్నాయి. ప్రతి శారీ ప్రతి కలర్ అండి, మీరు ఏది తీసుకున్నా సరే జస్ట్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ మాత్రమే, నాలుగు వందల యాభైకి నెంబర్ వన్ అంటే నెంబర్ వన్ కలెక్షన్ అయితే వచ్చాము. మరొక విషయం చెబుతున్నా, ఈ రోజు కూడా ఎయిట్ థర్టీకి బరాబర్ లైవ్ ఉంటుంది, ఎనిమిదిన్నరకు లైవ్ ఉంటుంది. జస్ట్ కేవలం లైవ్ పెట్టేది ఈ మూడు రోజులు మీకు ఫ్రీ గిఫ్ట్ ఇవ్వటానికేనండి, ఓకేనా? మీకు ఫ్రీ గిఫ్ట్ ఇవ్వడానికి ఈ మూడు రోజులు లైవ్ పెట్టేది. అందరు లైవ్లోకి జాయిన్ అయితే అవ్వండి. మీకు నచ్చింది ఏదన్నా బుక్ చేసుకోండి, ఫ్రీ గిఫ్ట్ అయితే పొందండి. రాత్రి అయితే చూశారు కదా, మూడు వందల యాభై రూపాయలు పెట్టి మనకు ఒక శారీ తీసుకుంటే మూడు వేల రూపాయలు ఫ్రీ గిఫ్ట్ అయితే వెళ్ళింది, ఓకేనా? మీరు కూడా ఈ సంక్రాంతి పండగకు అదృష్టం పరీక్షించుకోండి. ఇవి కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, ఓకేనా? నచ్చితే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మన దగ్గర మాత్రం మంచి లేటెస్ట్ కలెక్షన్తో చాలా అంటే చాలా శారీస్ వచ్చినాయండి. బాయ్ అండి, బాయ్.